హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్రానికి బిగ్ అలర్ట్, రానున్న 3 గంటల్లో పిడుగులు పడే అవకాశం కూడా ఉందంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో పలు చోట్ల భారీ వర్షం బీభత్సం అయితే కనుక సృష్టించింది. రానున్న 3 రోజుల్లో వర్షం పడుతుందని వాతావరణ శాఖ హెచ్చరించిన విషయం తెలిసిందే. అయితే ఈ రోజు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కుండపోత వర్షం కురిసింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వాన ఏకదాటిగా దంచికొట్టింది. దీంతో పలు చోట్ల రోడ్లు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతో రోడ్లపై వాహనాలు నిలిచిపోయాయి. పలు ప్రాంతాలకు విద్యుత్ సరఫరా ఆగిపోయింది. ఈ మేరకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇదిలా ఉండగా మరో 2 రోజులు కూడా వర్షాలు పడే అవకాశం ఉండడంతో వాతావరణ శాఖ మరోసారి ప్రజలను అప్రమత్తం చేసింది. రానున్న 3 గంటల్లో రాష్ట్రంలో పిడుగులు పడే అవకాశం ఎక్కువగా ఉందని హెచ్చరించారు. ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాలు అని చూసుకుంటే నంద్యాల, కర్నూలు, అన్నమయ్య జిల్లాల్లో పిడుగులు ఉధృతంగా పడే ఛాన్స్ ఉందని అధికారులు తెలిపారు. పిడుగులు పడే సమయంలో రైతులు పొలాల్లో ఉండొద్దని, అలా అని చెట్ల కింద కూడా వెళ్లొద్దని వాతావరణ శాఖ హెచ్చరించింది. వర్షం పడుతున్న సమయంలో అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటికి రావద్దని ప్రజలకు సూచించింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని పేర్కొంది. ఇప్పటికే అకాల వర్షంతో భారీ నష్టమైతే చేకూరిందంటున్నారు. కూలిన రేకులిల్లు, అర్రి చెట్లు, ఉరుములు, పెనుగాలులు, వర్షాలతో గురువారం నాడు ఉమ్మడి కడప జిల్లాలో తీవ్ర నష్టం సంభవించింది. గురువారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత నుంచి, అంటే మధ్యాహ్న సమయంలో ఒక్కసారిగా సంభవించిన అకాల వర్షాలకు పలు చోట్ల చెట్లు, రేకుల షెడ్లు కూలిపోగా ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా అరటి తోటలు కుప్పకూలిపోయాయి. దీంతో రైతులకు తీవ్ర నష్టం తప్పలేదు. పండ్ల తోటల నష్టాలపై అధికారులు ఇప్పుడు అంచనా వేయాల్సి ఉంది. కొద్ది రోజులుగా తీవ్ర వేసవితో విలవిల్లాడుతున్న ప్రజలు ఈ వర్షంతో ఉక్కపోత నుండి అయితే కాస్త ఉపశమనం పొందారనే చెప్పొచ్చు. ఇక రైల్వే కోడూరు మండలం అనంతరాజుపేటలో తీవ్రమైన గాలి వానతో వెంకటేష్ అనే వ్యక్తికి చెందిన సిమెంట్ రేకులు ఇల్లు పడిపోయింది. ఈ ఘటనలో అదృష్టవశాత్తు ఎవరూ గాయపడలేదు. అలాగే అనంతరాజుపేట, ఉప్పరపల్లి గ్రామాల్లో స్వల్పంగా అరటి చెట్లు నేలవాలాయి. ఇక పలు ప్రాంతాల్లో అక్కడక్కడ విద్యుత్ స్తంభాలు, చెట్లు పడిపోయాయి. అధికారులు అయితే సహాయక చర్యలు చేపట్టారు. అలాగే ఉద్యానవన అధికారులు దెబ్బతిన్న అరటి పంటను పరిశీలించి నష్టం అంచనానైతే వేయబోతున్నారు. అలాగే కడప నగరంలో ఉన్నట్టుండి మధ్యాహ్నం 3 గంటల సమయంలో 2:45 దాటిన తర్వాత ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం దాదాపు 20 నిమిషాలు కురిసింది. దీంతో నగరంలోని పలు ప్రాంతాల్లో రోడ్లలో వర్షం నీరు పారింది. కడప నగరంలోని మామిళ్లపల్లిలో ఉన్న సెవెంత్ డే అడ్వెంటిస్ట్ స్కూల్లో గాలివానకు చెట్లు కూలి స్కూల్ బిల్డింగు రేకులపై పడడంతో అవి కూలిపోయాయి. సో ఈ సమయంలో విద్యార్థులు ఎవరూ లేకపోవడంతో అదృష్టవశాత్తు ఎటువంటి ప్రమాదం అయితే జరగలేదు. ఇక చూసుకున్నట్లయితే రానున్న 2 రోజుల పాటు మళ్ళీ వర్షాలు అయితే కనుక పడే అవకాశం ఉంది. ముఖ్యంగా పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని అయితే అధికారులు హెచ్చరిస్తున్నారు. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది.